నమస్తే, welcome to dot news. Chandrababu నాయుడికి వ్యక్తిగతంగా మాత్రమే కాదు, రాజకీయంగా కూడా వార్ధక్యం వచ్చేసింది. ఆలోచనల్లో కూడా వార్ధక్యం వచ్చేసింది. ఎప్పుడో కొన్నేళ్ల కిందటే ప్రజలను బురిడి కొట్టించడానికి వాడిన ఆలోచనలే ఆయన ఇప్పటికీ వాడుతున్నారు. అవే తరహా అబద్ధాలను ఇప్పటికీ చెబుతున్నారు. అలాంటి కుయుక్తులు ప్రజల మీద పనిచేయడం లేదని ఆయన గ్రహించడం లేదు. తాజాగా నగరి నియోజకవర్గం పుత్తూరులో ఎన్నికల ప్రచార సభ నిర్వహించిన చంద్రబాబు నాయుడు రకరకాల హామీలు గుప్పించారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే అరవై రోజుల్లోగా మెగా డిఎస్సి నిర్వహిస్తామని ప్రకటించారు. ఇది పెద్ద మాయగా నిరుద్యోగ టీచర్లు భావిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘమైన కసరత్తు తర్వాత ఆల్రెడీ రాష్ట్రంలో డిఎస్సిని ప్రకటించారు. ఆరు వేల ఒక వంద పోస్టుల భర్తీకి ఇప్పటికే నోటిఫికేషన్ వెలువడింది. అభ్యర్థులు దరఖాస్తులు చేసుకోవడం కూడా పూర్తయింది. ఏప్రిల్ ముప్పైలోగా పరీక్షల నిర్వహణ కూడా పూర్తయ్యేలా కొత్త షెడ్యూల్ విడుదలయ్యింది. అంటే ఎన్నికలకు ముందే డిఎస్సి పరీక్షలు కూడా అయిపోతాయన్నమాట. బహుశా కొత్త సర్కారు ఏర్పడే సమయానికి నియామకాలు కూడా జరుగుతూ ఉంటాయి. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం తాను అధికారంలోకి రాగానే అరవై రోజుల్లో మెగా డిఎస్సి అంటున్నారు. జగన్ ఏం చేస్తే అది ఫాలో కావడం, జగన్ ఏం చెబితే అదే తాను కూడా ఇంప్రవైజ్ చేసి చెప్పడం చంద్రబాబుకు అలవాటే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు పూర్వం వృద్ధుల పెన్షన్ రెండు వేలకు పెంచుతామని జగన్ చెప్పగానే జాగ్రత్త పడిన బాబు అప్పటికి తాను అధికారంలో ఉన్నాడు గనుక వెంటనే రెండు వేలకు పెంచేసి జగన్ను దెబ్బ కొట్టాలని చూశారు. ఆ పెంచడం అనేది తన పుణ్యమే గనుక జగన్ పట్టించుకోకుండా తనను గెలిపిస్తే మూడు వేలకు పెంచుతానని హామీ ఇచ్చారు. అన్నట్టుగానే మాట నిలబెట్టుకున్నారు కూడా. ఇప్పుడు రాష్ట్రంలో అందరికీ మూడు వేల వంతున పెన్షన్లు అందుతున్నాయి. పెన్షన్ల తరహాలోనే డిఎస్సి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు జగన్ను కాపీ కొడుతున్నారని ప్రజలు అంటున్నారు. చిత్తశుద్ధి లేని ఆయన హామీలను ప్రజలు గుర్తిస్తున్నారని కూడా అంటున్నారు. ఒకవేళ చంద్రబాబు అధికారంలోకి వచ్చినా అప్పటికే డిఎస్సి పూర్తయి నియామక ప్రక్రియ జరుగుతూనే ఉంటుందని, అరవై రోజుల్లో మళ్లీ డిఎస్సి అనడం కామెడీ అనిపించుకుంటుందని ప్రజలు వ్యాఖ్యానిస్తున్నారు.
Please subscribe dot news.